భారతదేశ చరిత్రలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని అందరూ ఆహ్వానిస్తున్నారు. అంటే చట్టం దృష్టిలో ఎవరైనా సమానులే, rule is rule, rule for all. ఎందుకంటే అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న ఎమ్మెల్యేలని, ఎంపీల్ని ఈ చట్టం నుంచి, ఈ శిక్ష పడే చట్టం నుంచి తప్పించారు గతంలో ఒక తీర్పు ప్రకారం 1948 1998 తీర్పు. ఆ తీర్పుని కొట్టేసి పూర్తిగా 7 బెంచ్ల ధర్మాసనం, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్తో పాటు 7 జడ్జెస్ కలిపి ఎవరైనా ఒకటే సమానం, అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటే వాళ్ళు శిక్షార్హులే, అది ఎంపీలైనా ఎమ్మెల్యేలైనా అని చెప్పి ఆ తీర్పు ఇవ్వటం అనేది శుభపరిణామంగా మనం భావించాలి. ఎందుకంటే ఎవరైనా చట్టం దృష్టిలో ఒకటే కదండి, ఎంపీలు ఎమ్మెల్యేలైనా వాళ్ళకి ప్రత్యేక వసతుల అవకాశం కల్పించాల్సిన అవసరం లేదు. ఆ యొక్క 1998 సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని ఆసరాగా తీసుకొని అవినీతి పైన ఎమ్మెల్యేలు ఎంపీలు ఎక్కువైపోతున్నారు, పార్లమెంట్లో కావచ్చు, అసెంబ్లీలో కావచ్చు. అది నివారణకి ఇప్పుడు ముందుకు రావడం సుప్రీంకోర్టు 7 హేమాహేమీలైన జడ్జెస్ సుప్రీంకోర్టు జడ్జిలు తీర్పు ఇవ్వడం అనేది శుభపరిణామంగా మనం భావించాలి. అయితే ఇక్కడికి వచ్చిన అంశం, ఈ అంశాన్ని మనం పరిగణలో తీసుకుంటే చట్టం దృష్టిలో ఎవరైనా సమానులే అనేది సుప్రీంకోర్టు చక్కగా తీర్పిచ్చింది. దీన్ని బీజేపీ వాళ్ళు ఆహ్వానించారు, కాంగ్రెస్ వాళ్ళు ఆహ్వానించడం ఒక మంచి పరిణామంగా మనం భావించాలి. అయితే ఈ యొక్క సెక్షన్స్ ఫ్యూచర్లో ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉండబోతున్నాయి అనేది ఒక్కసారిగా మనం దృష్టిలో పెడితే 2012లో కూడా మనం చూసాం, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నారు. అప్పుడు ఆయన హయాంలో అనేక కంపెనీలకి లబ్ధి చేకూర్చి బెనిఫిట్ పొంది క్విడ్ ప్రోకో ద్వారా తను స్థాపించిన సంస్థలో పెట్టుబడులు, సాక్షి టెలివిజన్ కావచ్చు, సాక్షి పేపర్ కావచ్చు, సండూర్ పవర్ ప్రాజెక్ట్ కావచ్చు, భారతీ సిమెంట్ కావచ్చు, ఇలా పెట్టుబడులు పెట్టేట్టుగా వాళ్ళకి లబ్ధి చేకూర్చి, మీకు నేను లబ్ధి చేకూర్చాను కాబట్టి నాకేంటనే ఇదిలో క్విడ్ అండ్ ప్రో పాలసీ ప్రకారం అక్రమంగా ఆస్తులు సంపాదించారనేది సిబిఐ కోర్టు. అంటే ఆ రోజున్న సోనియా గాంధీ గారు కావాలని కాంగ్రెస్ ప్రభుత్వం కక్షపూరితంగా కేసు పెట్టారని చెప్పి అన్నారు. కానీ దీంట్లో సిబిఐ కోర్టు నమోదు చేయటం, దాంట్లో భాగంగా కోర్టు తీర్పు ఇవ్వటం, 16 మాసాలు జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నారంటే అంటే ఎంత తీవ్రమైన కేసులు ఆయన మీద అపవాదం మోపారో మనం అర్థం చేసుకోవాలి. అదే సమయంలో ఆయన మీద ఇప్పుడు 10.5 సంవత్సరాల నుంచి బెయిల్ పైన ఉన్న ముఖ్యమంత్రి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే. ఆయన మీద దాదాపు 33 కేసులు ఉన్నాయి. అందులో 10.5 సంవత్సరాల నుంచి బెయిల్తో పాటు ఆయన ఎక్కడైనా ఇతర దేశాలు వెళ్ళాలంటే సిబిఐ కోర్టు పర్మిషన్ తీసుకున్నారు. ఇప్పుడు కూడా ఆ కోర్టులు నత్తనడకే నడుస్తున్నాయి ఆ కేసులన్నీ అని చెప్పేసి మాజీ హోమ్ మినిస్టరు చేగొండి హరిరామజోగయ్య గారు అయితే ఆయన ఒక లేఖ రాశాడు కూడా. సో తెలంగాణ హైకోర్టులో కూడా ఆయన పిటిషన్ వేశాడు, త్వరితగతిన కేసుల్ని ఈయన్ని కేసులు పూర్తి చేయాలి, ఆయన ముఖ్యమంత్రి కూడా అనర్హుడు అని చెప్పేసి ఆయన కోర్టులో కేసు వేశాడు. అదేవిధంగా ప్రతిపక్షాలు కూడా పోరాడుతున్నాయి. ఇట్లా అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అనే నివేదిక ప్రకారం మేధావులు, విజ్ఞులు, సీనియర్ ఐఏఎస్ జడ్జెస్ ఉన్న ఆ రిపోర్ట్ ప్రకారం ఈ దేశంలో అవినీతి కేసులు 33 కేసులు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంటే 26 కేసులు chandrababu నాయుడు గారి మీద ఉన్నాయి. మరి ఇప్పుడు కోర్టులు ఏం తేలబోతుంది? ఈ కేసులన్నీ రేపు కనుక వస్తే chandrababu నాయుడు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా ఎవరైనా ఒకటే కోర్టులో. మరి కోర్టులో ఆరోపణలు రుజువైతే టెక్నికల్ ఆధారాలు చూపించి ఈ కోర్టుల నుంచి తప్పించుకోవచ్చు. కానీ ఆరోపణలు రుజువు అయితే మాత్రం chandrababu నాయుడు అయినా జగన్ అయినా జైలుకి వెళ్ళాల్సిందే. మరి ఆ పరిస్థితి ఇప్పుడు ఉంటుందా? లేకపోతే ఒకవేళ జైలుకి వెళ్ళలేకపోయినా టెక్నికల్ ఆధారాలతో ఆధారాలు నిరూపించలేనప్పుడు కోర్టులో నిర్దోషులుగా బయటపడతారు. అప్పుడు ఏమవుతుంది? ప్రజాక్షేత్రంలో ఉన్నారు ఇప్పుడు వీళ్ళు, అధికార పార్టీల ఎలక్షన్లో ఇక్కడైనా తప్పించుకోలేరు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓటేయాలా లేకపోతే chandrababu నాయుడు గారు ఓటేయాలని ప్రజలు తీర్పిస్తారు. ఏదైనా కానీ మనం ఈ తీర్పుని మనం ఆహ్వానించాలి. మరి స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆయన ఉన్నప్పుడు 2015 ఆ ప్రాంతంలో జరిగిన ఇదిలో స్కిల్ డెవలప్మెంట్ 370 కోట్ల అవినీతి జరిగింది. దాంట్లో 270 కోట్లు ఈయనకి లబ్ధి చేకూరింది. దీనికి ప్రధానమైన కారణం chandrababu నాయుడు గారు అని చెప్పేసి ఆరోపణలు రావటం, 55 రోజులు రాజమండ్రి జైల్లో ఉండటం మనం చూసాం. ఆ టైంలో pavan kalyan గారు ఒక చేయూతను అందించాడు. కాబట్టి ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసు అనేది chandrababu నాయుడు గారిని కూడా వెంటాడుతూ ఉంటుంది. మరి దీంట్లో ఏ విధంగా తీర్పు వస్తుందో కూడా ఎదురు చూడాలి. ఏదైనా కానీ ఈ పరిణామాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ని ఒకసారి చూసుకుంటే కనుక ఆరోపణలు ఎదుర్కోవటం ఒకటి ఎత్తు అయితే దాని ఆధారాలు నిరూపించాల్సిన అవసరం ప్రభుత్వాలకు ఉంటాయి. ఆధారాలు కనుక నిరూపిస్తే అది కోర్టులు నమ్మితే కనుక డెఫినెట్గా శిక్ష విధించే అవకాశం ఉన్నది. కాబట్టి చట్టం దృష్టిలో ఎవరైనా సమానులే అనే దానికి సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంటు మనం ఉదాహరణగా తీసుకోవచ్చు. ఎందుకంటే నేర చరిత్ర ఉండి ఉన్న వ్యక్తులు చట్టసభల్లోకి రావటం, వాళ్ళే చట్టాలను ప్రభావితం చేయటం, సామాన్య మానవులు భయాందోళనకు గురయ్యే ఈ సమయంలో చట్టాలు కఠినతరంగా ఉండాలి. అరబ్ కంట్రీస్లో చూస్తున్నాం మనం. ఇప్పుడు మనం బ్రిటిష్ నాటి చట్టాలు అమలు చేస్తా ఉన్నాం. కాకపోతే ఇప్పుడున్న ప్రభుత్వం సెంటర్లో ఈ చట్టాలని ప్లేస్లో కొత్త చట్టాలు తీసుకురావటం, శిక్షలు మరింత కఠినం చేయటం, అంటే తప్పు చేయాలన్న భయపడే పరిస్థితులు మనకు రావాలి ఈ దేశం. ఎందుకంటే 145 కోట్ల ఉన్న భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. కాబట్టి లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా ఉండాలి. ఎవరా ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా ఎవరైనా ముఖ్యమంత్రులైనా చట్టం దృష్టిలో ఎవరైనా సమానులే. జయలలిత గారు చూసాం తమిళనాడులో, ఆమె కూడా అవినీతి ఆరోపణలు ఎదుర్కొని ఆమెను కూడా శిక్షించారు. ముఖ్యమంత్రులనే లాలూ ప్రసాద్ యాదవ్ దానా కుంభకోణంలో ఆయన కూడా జైలుకి వెళ్ళి వచ్చాడంటే ఇక కనిమొళి లేకపోతే రాజా, ఇక్కడ మనం అందరం చూసుకోవాలా. ఇకపోతే మనీష్ సిసోడియా లిక్కర్ స్కామ్లో ఢిల్లీలో సాక్షాత్ ఉప ముఖ్యమంత్రి సంవత్సరం నుంచి జైల్లో ఉన్నాడంటే మనం ఆలోచించుకోవాలి. ఇక్కడున్న కవిత మీద కూడా ఆరోపణలు ఉన్నాయి. అదేవిధంగా శరత్ చంద్రారెడ్డి, లేకపోతే మాగుంట శ్రీనివాసరెడ్డి ఒంగోలు ఎంపీ, ఇట్లా లిక్కర్ స్కామ్లో ఇట్లా ఎవరైనా కానీ, అంటే మనం ఎంపీలు ఎమ్మెల్యేలు అనే ఉద్దేశంతో మనం ఏ చేసినా మన చట్టాలు మనల్ని కాపాడుతాయి అనుకోవటం పొరపాటు. ఈ తీర్పు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని అందరూ కూడా ఆహ్వానించాల్సిన పరిణామం. మరి ఆంధ్రప్రదేశ్లో రేపు భవిష్యత్తు ఈ కేసులు ఇన్ని కేసులున్న chandrababu నాయుడు గారి పరిస్థితి ఏంటో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏందో మనకి కాలమే నిర్ణయించాలి.